అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన 20,000 రూపాయలను ఇవ్వడానికి మనకు గతంలో రైతు భరోసా pmkisan కింద మనకు 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు తాజాగా మనకు రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా pmkisan కింద 20,000 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఇక గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని రద్దు చేస్తూ annadata sukibhava మరియు pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు annadata sukibhava పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ఒకేసారి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే annadata sukibhava కింద అలాగే pmkisan కింద మొదటి విడతగా ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా మనకు 9,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ annadata sukibhava మరియు pmkisan డబ్బులు జమ చేస్తారు, ఎంత మేరకు రైతులకు డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ cm Chandra Babu Naidu గారు annadata sukibhava మరియు pmkisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక annadata sukibhava పథకం ద్వారా సంవత్సరానికి 2 విడతల్లో 14,000 రూపాయలు, pmkisan ద్వారా 3 విడతల్లో సంవత్సరానికి 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అవుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతులందరికీ కూడా annadata sukibhava పథకం ద్వారా మొదటి విడత 7,000 రూపాయలు, pmkisan 17 విడత కింద 2,000, మొత్తం 9,000 రూపాయలను జూలై 1వ తారీఖు నుంచి కూడా రైతులకు జమ చేస్తామన్నారు. ఇక ఈ annadata sukibhava పథకాన్ని మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా మరియు ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి మీరు ఈ దరఖాస్తు అనేది చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు జమ అవుతాయి. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.